హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నా స్కిన్ కేర్ గురించి నేను చెప్పబోతున్నాను. సో నేను ఒక ప్రోడక్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ యూజ్ చేశాను. అదేంటిదంటే Dot & Key product. ఇది చాలా ఇన్స్టా రీల్స్లో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ దీని గురించి చెప్పారు. సో నేను అలా చూసి నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. ఫస్ట్ నా స్కిన్ టైప్ ఏంటి అని నేను చెప్తాను. ఫస్ట్ నా స్కిన్ టైప్ ఆయిలీ స్కిన్. నేను ఫస్ట్ నుంచి నేను ఏ ప్రోడక్ట్ అనేది నేను యూజ్ చేయలేదు. బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా నేను యూజ్ చేయలేదు ఫస్ట్. ఎందుకంటే నేను ఏదైనా ప్రోడక్ట్ ఫేర్ అండ్ లవ్లీ అయినా అనే పాండ్స్ అయినా ఏదైనా నేను క్రీమ్ యూజ్ చేసి నా స్కిన్ ఏంటిదంటే పింపుల్స్ వచ్చేస్తుండే. పింపుల్స్ వచ్చి మార్క్స్ చేస్తుండే. అది లాంగ్ టర్మ్గా ఉంటుండే. నాకు చాలా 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 కష్టంగా ఉంటుండే. అలా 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 నేను చూసి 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 ఇంకా వదిలేసాను. ఇంకే స్కిన్ ఇంకా నాకు ఏది వాడద్దు చెయ్యొద్దు అనుకుంటాను. ఇంకా నేను డిసైడ్ అయిపోయి ఓన్లీ నేను ఫే ఫేస్ వాష్ కూడా నేను యూజ్ చేయను. ఓన్లీ సోప్ పెట్టేసుకుని అందరు స్టిక్కర్ పెట్టేసుకుని అలా నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. అలా అంటే మనకు థర్టీ ప్లేస్ అయిన తర్వాత మనం ఒక ఒక స్కిన్ కేర్ అనేది ఫాలో కావాలి. ఎందుకంటే అప్పుడు నాకు ట్యాన్ అనేది స్టార్ట్ అయింది. సో నేను అంటే ఒక స్కిన్ కేర్ అనేది మనం స్టార్ట్ చేద్దాము, ఇంకా థర్టీ ప్లస్ అయిన తర్వాత మనకు ఫేస్ పైన ముడతలు ట్యాను అనేది బయటకు వెళ్తాము, పిల్లలతోటి ఇలా ఉంటుంది, అది ఇది మనం పట్టించుకోము. కానీ ఇప్పటికైనా కొంచెం స్కిన్ కేర్ అనేది పట్టించుకోవాలి, చూద్దాం ఒకసారి అనుకుంటా అని నేను ఇది ఇన్స్టాలో చూసి అలా బాగుంది కదా, అంత లైట్ లైట్గా ఉంది కదా, బాగానే ఉంది, రివ్యూస్ బాగానే ఉన్నాయి కదా అని చూసి నేను ఒక కోంబ్ ప్యాక్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను. దీంట్లో ఇది నాకు థౌజండ్లో వచ్చింది. నేను ఆఫర్లో తీసుకున్నాను. బట్ ఇన్స్టా రీల్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ చెప్పిందని మన ప్రోడక్ట్స్ అయితే తీసుకోవద్దు. ఎందుకనంటే నేను చెప్తాను. ఫస్ట్ ఇది ఫేస్ వాష్, తర్వాత సిరం, తర్వాత మాయిశ్చరైజర్, తర్వాత సన్ స్క్రీన్. మెయిన్గా నేను ఒక సన్ స్క్రీన్ ఒకటే యూజ్ చేద్దాము అని అనుకున్నాను. కానీ కోంబో ప్యాక్ ఉంది కదా, చూద్దాం ఎలా ఉంటుంది, పడుతుంది కదా నా స్కిన్కి అన్నట్టు నేను స్టార్ట్ చేసిన. తర్వాత నేను ఒక ఫేస్ వాష్ బాగానే ఉంది. ఇది డాట్ విటమిన్ సి, నా అంటే విటమిన్ సి అందరికీ పడుతుంది. సో అలా అని నేను ఇది ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నాను. First vitamin C super bright foaming face wash, తర్వాత మనం సిరం యూజ్ చేయాలంట, దాని తర్వాత మాయిశ్చరైజర్ క్రీమ్ పెట్టుకోవాలి, తర్వాత సన్ స్క్రీన్. నేను ఇది టూ డేస్ ఇలా ఫాలో అయినా ఫాలో అయిన తర్వాత థర్డ్ డే నుంచి నేను పెట్టకముందు నా ఫేస్ బాగానే ఉండే, అంటే అక్కడక్కడ ఎప్పుడో ఒకసారి పింపుల్స్ వస్తుండే. కానీ నేను పెట్టిన తర్వాత నుంచి నాకు పెద్ద పెద్దగా పింపుల్స్ రావడము అండ్ మొహం జిడ్డు జిడ్డుగా అవ్వడము ఇలా స్టార్ట్ అయిపోయింది. నేను నాకు నచ్చలేదు. థౌజండ్ రూపీస్ మేము పెట్టుకొని తీసుకొని ఇలా అవ్వడం నాకు ఎందుకో స్కిన్ అంటే నాకు అలవాటే పింపుల్స్ అవ్వడం, తర్వాత కొన్ని టూ త్రీ మంత్స్కి అవి పోవడము అలా అలా నడుస్తూ ఉంటుంది. కానీ ఈ ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత నాకు చిక్స్ పైన పింపుల్స్ రావడం స్టార్ట్ అయిపోయింది. మీకు చూపిస్తాను. ఇలా ఇలా తర్వాత ఇలా ఇలా నా స్కిన్ అనేది పాడైపోయింది. ఇంకా పెద్ద పెద్దగా రావడం అనేది పెద్దగా వస్తున్నాయి పింపుల్స్, అవి అవి పోవట్లేదు. సో నేను ఇది పక్కకు పెట్టిన. ఫస్ట్ మనం ఇన్స్టా రీల్స్ చూసి, ఇన్ఫ్లుయెన్స్ చూసి ఈ క్రీమ్ వాడాలి ఆ క్రీమ్ వాడాలి అనుకుంటా అని మీరు అస్సలు వాడకండి. మీ స్కిన్కి డాక్టర్ సజెషన్ తీసుకోండి. ఇంకా డెర్మటాలజీ దగ్గరికి వెళ్ళి డాక్టర్ సజెషన్ తీసుకొని మీ స్కిన్ కేర్ అనేది రొటీన్ చేయండి. లేకపోతే ఏమీ పెట్టకండి. అదే అది బెస్ట్. ఏం పెట్టకపోతేనే స్కిన్ అనేది బాగుంటుంది. ఇది నా సజెషన్. అంతే తప్ప ఇష్టం ఉన్నవి వాడి ఇష్టం ఉన్నట్టు చేసేసుకొని స్కిన్ అనేది పాడు చేసుకోండి. ఇది అస్సలు బాగాలేదు ప్రోడక్ట్, అసలు వర్తే కాదు. మనం ఒక హోమ్ రెమెడీస్ యూజ్ చేయడం బెటరు. సో ఇది నాకు నచ్చలేదు. ఇది వేస్ట్ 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 ప్రోడక్ట్ అంతే. అంతకన్నా మించి నేను ఏం చెప్తలే. నాలాగా ఇంకా ఇన్స్టా రీల్స్ చూసి అవి చూసి ఇవి చూసి తీసుకోవాలి తీసుకోకండి ఫస్ట్, అంతే. వాళ్ళు అలాగే చెప్తారు, వాళ్ళు యూజ్ చెయ్యరు, కానీ అందరికి అలాగే చెప్తారు. Thank you.